హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఉమాశ్రీ. ఈరోజు నేను మీకు డ్రై ఫ్రూట్స్ లేకుండా ఈజీగా రాగి లడ్డు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. దానికోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత ఒక గ్లాసు ragi pindi తీసుకొని ప్యాన్లోకి వేసుకొని దాన్ని ఫ్రై అయ్యేదాకా మెల్లగా రోస్ట్ చేస్తూ ఉండాలండి. మంచి స్మెల్ వస్తుంది ఆ పిండిలో నుంచి. ఇలా కలుపుతూ ఫ్రై అయ్యేదాకా, స్మెల్ వచ్చేదాకా మంచిగా రోస్ట్ చేస్తూ ఉండాలి. ఈ లోపల మనకి ఎటువంటి డ్రై ఫ్రూట్స్ లేకుండా అప్పటికప్పుడు పిల్లలు అడిగితే ఈజీగా చేసుకోవడానికి చాలా యూజ్ అవుతుందండి ragi pindi laddu అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ragi pindi అనేది మంచి స్మెల్ వస్తుందండి, కలర్ కూడా చేంజ్ అవుతుంది. తర్వాత ముందుగా తర్వాత ప్యాన్ తీసుకొని అందులోకి హాఫ్ గ్లాస్ పల్లీలు తీసుకోవాలండి. మనం ముందుగా ragi pindi తీసుకున్నాం కదా, అదే గ్లాస్తో హాఫ్ గ్లాసు పల్లీలు తీసుకోవాలండి. దీనిని మంచిగా రోస్ట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ కూడా మరీ మెత్తగా కాకుండా అండి, కొంచెం బరకగా పట్టుకోవాలి. అప్పుడైతేనే మన రాగి లడ్డూకి మధ్యలో తగులుతూ ఉంటే మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని మనం ఏ గ్లాస్తో అయితే ragi pindi తీసుకున్నామో అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ అండి, హాఫ్ గ్లాస్ బెల్లం తీసుకోవాలి. బెల్లాన్ని తీసుకొని అందులో ఒక 4 స్పూన్ల వాటర్ వేసుకోవాలండి. ఎక్కువ వాటర్ వేస్తే పాకం రావడానికి చాలా టైం పడుతుందండి. అందుకనే ఓన్లీ 4-5 స్పూన్ల వాటర్ తీసుకొని మనం బెల్లాన్ని కరిగేదాకా ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేయాలి. రాగి లడ్డుకి ఎక్కువ తీగ పాకమే కావాలండి. బాగా ముదురు పాకం తీసామంటే లడ్డు గట్టిగా అయిపోతుంది, తినడానికి యూజ్ అవ్వదు. సో మనం ప్రతిసారి చెక్ చేసుకుంటూ ఉండాలండి. బెల్లం అంతా కరిగిన తర్వాత చేతికి ఇట్లా తీగ పాకం లాగా, మరీ లేతగా కాకుండా అలానే ముదురుగా కాకుండా తీగ పాకం చెక్ చేసుకుంటూ ఫింగర్స్తో ఇలా చూడండి ట్రై చేస్తుంటే ఇంకా రాలేదండి పాకం, టైం పడుతుంది. ఇప్పుడు కొద్దిసేపు మనం ఫస్ట్ స్టార్టింగ్లో ఎక్కువ ఫ్లేమ్ పెట్టుకున్నా ఇప్పుడు మనం కొంచెం మీడియం ఫ్లేమ్లో చేసుకొని ఫ్లేమ్ చెక్ చేసుకుంటూ అలాగే పాకాన్ని ఇలా తీగ పాకం వచ్చేలా చూడండి. పాకం వచ్చింది. మనం ఈసారి వేసి చూద్దాము. లైట్గా వచ్చిందండి. ఇంకో 2 మినిట్స్ టైం పడుతుంది. ఇలా కలుపుతూ ఉండాలండి పాకం వచ్చేదాకా. చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎప్పటికప్పుడు పాకం చెక్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే గట్టి పడిపోతాయండి. లడ్డు అనేది చాలా గట్టిగా అయిపోతుంది. చూడండి పాకం వచ్చింది. ఇప్పుడు మనము స్టవ్ ఆపేసి పక్కన ఉన్న ragi pindi ఉంది కదండి, అందులోకి మనం ముందుగా పట్టుకున్న పల్లీ పౌడర్, పల్లీ మిక్చర్ అనేది అందులోకి వేసేసి లైట్గా ఉప్పు అండి. ఎందుకంటే డైరెక్ట్గా మనం స్వీట్ వాడితే అది కొంచెం టేస్ట్ బాగుండదండి. కొంచెం ఉప్పు వేస్తే అది కొంచెం కవర్ చేస్తుంది, డీప్ స్వీట్ కాకుండా. మళ్ళీ తర్వాత కొంచెం ఇలాచీ కూడా అండి, ఇలాచీ 4-5 దంచేసి వేసుకున్నాను. ఇప్పుడు ఈ పాకాన్ని తీసుకొని బెల్లం పాకంలో ఏమైనా నలకలు ఉంటే మనం ఫిల్టర్ చేసుకోవడం బెటర్ అండి. అందులో ఫిల్టర్ పెట్టేసి మనం పాకం అందులో రాగి పిండిలో పోసుకున్న తర్వాత దాన్ని ముందుగా ఒక స్పూన్తో కలపాలండి, లేదంటే కొంచెం వేడిగా ఉంటుంది. కాబట్టి మనం పాకాన్ని ఇలా స్పూన్ తోటి పిండికి బాగా కలిసేలాగా, రెండు మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుతూ ఉండాలండి. అలాగే మనం ఉప్పు కూడా వేసాం కదా, ఇవన్నీ అందులోకి మిక్స్ అవుతూ ఉంటాయి. చాలా ఈజీ అండి ragi pindi laddu అనేది. మీరు కూడా ట్రై చేయండి. నియర్లీ ఒక 10 మినిట్స్లో అయిపోతుందండి. ఇలా చూడండి, అంతా కలిపేసాము. ఇప్పుడు మనం గోరువెచ్చగా అయిపోతుంది. కాసేపు పక్కన పెట్టి గోరువెచ్చగా అయిన తర్వాత మనం చేతితోటి పిండిని అంతా కలుపుకోవాలండి. ఇప్పుడు రాగి లడ్డు చేద్దామండి. ఇలా చూడండి, ఒక లడ్డు పట్టుకొని లైట్గా మొత్తం పిండినంతా ప్యాన్ గిన్నెకి పట్టుకోకుండా మనం రాగి లడ్డు పిండి మొత్తం ఒక దగ్గర తీసుకొచ్చి ఇప్పుడు రాగి లడ్డు చేయడానికి చూద్దాము ఎలా వస్తుందనేది. చూసారు కదండి, పల్లీలు అక్కడక్కడ కనిపిస్తున్నాయి. ఎటువంటి డ్రై ఫ్రూట్స్ అవసరం లేదండి. ఇంట్లో ఉండే వాటితోటి పల్లీలు ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయండి. నాకు డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా లేవు, అందుకని పిల్లలు అడిగారు. ఈజీగా రాగి లడ్డు అయ్యేలాగా పల్లీలు వేసి అప్పటికప్పుడు రాగి లడ్డు ట్రై చేశానండి. చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి please. Thank you so much. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.